హాయ్ అండి అందరికీ, నేను మీ HarikaJaipal. ఈరోజు నేను మొత్తం ఇందిరమ్మ ఇండ్ల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఏందిరా ఈ ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అయిపోయింది, అదిగో ఇల్లు ఇదిగో ఇల్లు, గద్దొచ్చే కోడి పిల్లకి ఇయాం కియాం అని గేమ్ ఆడుకున్నట్టే ఉంది. సో మనం ఇల్లు ఇస్తున్నారని ఆగమాగం చేస్తున్నారు, తీరా వెరిఫికేషన్ అన్నీ అయిపోయినాక ఎవ్వరికి ఇవ్వకుండా గంటకో మాట పూటకో న్యూసు, ఇదే అయిపోయింది. అసలు దీని గురించి మాట్లాడాలంటేనే ఏదోలా ఉంది, బట్ తప్పదు. ఎందుకు అని అంటే నేను నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఓ చిన్న న్యూస్ వచ్చినా నేను షేర్ చేస్తా అని చెప్పాను కాబట్టి ప్రతిదీ షేర్ చేస్తున్నాను. సో కొంతమంది ఇంకా భయపడుతున్నారు ఫైనల్ లిస్ట్ పెట్టేశారని. పెట్టేసి నీకు రాకపోయినా పక్కింటోళ్ళకో ఎదురింటోళ్ళకో వస్తుంది కదా, మాకు వచ్చింది అన్న గర్వంతో అయినా చెప్తారు కదా, అప్పుడైనా తెలుస్తుంది నీకు లిస్ట్ పెట్టారని. సో ఇంతకుముందు పెట్టింది ఆల్రెడీ కేసీఆర్ డబల్ బెడ్రూమ్స్ వచ్చినప్పుడు పెట్టిన లిస్టే అనమాట. ఆ లిస్ట్లో మా పేరు లేదు అని టెన్షన్ పడొద్దు. అసలు ఇల్లు ఇస్తారా లేదో తెలియదు కానీ ప్రజల్ని మాత్రం పిచ్చోళ్ళని అమాయకులను చేసి మన మనోభావాలతో ఆడుకుంటున్నారు. ఇది మాత్రం కరెక్ట్. రోజు ఒక న్యూస్ వస్తుంది ఎక్కడన్నా, ఒకసారి ఇచ్చిన తర్వాత ఒకసారి అర్హులు ఇలా అయితే ఇస్తామని చెప్పాలి. ఒకరోజు హ్యాండిక్యాప్డ్, ఒకరోజు గిరిజనులు, దళితులు ఇట్లా చెప్తాడు. ఇంకొక రోజు ఏమో ఆహా ఇల్లు ఉన్నోనికైనా సరే అందులో ఎలిజిబిలిటీ ఉంటే ఇస్తా అంటాడు. ఇంకొక రోజు ఏమో వాని ఇష్టమే ఇష్టం, మారుస్తూనే ఉన్నారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా మారుస్తారు, ప్రతిదీ మార్చుకుంటూ పోతారు. 5 ఇయర్స్ అయిపోతే సో అయిపోయింది కదా నేను ఇవ్వలేని ఇల్లులు అని చెప్తాడు. నాకు తెలిసి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో కొన్ని వస్తుండొచ్చు, కొత్తగా అపార్ట్మెంట్ కట్టి ఇచ్చి ఇవ్వడం అయితే ఇంకా అది జరిగితే ఒక కళ, ఒక అద్భుతం, ఒక వింత అనుకోవాల్సిందే తప్ప వీళ్ళైతే ఖచ్చితంగా ఇల్లు ఇస్తారని అయితే నేనైతే అనుకోవట్లేదు. ఇలా మారుస్తారా ఎలిజిబిలిటీ క్రైటీరియా? గంటకు ఒక మాట, పూటకు ఒక న్యూస్, ఇలాగే ఉంది. నాకైతే అలాగే అనిపించింది. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. నాకు తెలిసైతే మళ్ళీ పేదలకు అన్యాయమే జరుగుద్ది, మళ్ళీ ఉన్న వాళ్ళకే ఇస్తారేమో అని నాకు అనిపిస్తుంది. సో వాళ్ళు పేదవాళ్ళకి ఇవ్వాలని చేపట్టినా మధ్యలో ఎవరో ఒకరు ఉంటారు తలకు మాసిన వాళ్ళు. సో వాళ్ళు అంత ఇవ్వండి ఇంత ఇవ్వండి మీకు నేను ఇల్లు ఇప్పిస్తా అంటారు. సో అది ముందు వాళ్ళకి తెలీదు. సో వాళ్ళు ఇస్తారు, ఇది అవుతుంది. దరిద్రం కొద్దీ లేనోడు లేనోడిగానే ఉండిపోతాడు, ఉన్నోడు ఇంకా ముందుకు వెళ్ళిపోతాడు. నాకు తెలిసి అయితే ఇదే జరుగుతుంది. సో మీరైతే టెన్షన్ పెట్టుకోకండి, వస్తే రానియండి లేకపోతే లేదు అన్న ఇది మీదనే ఉండండి. మళ్ళీ రాలేదనుకో చాలా అంటే చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. వీళ్ళు మనల్ని నార్మల్గా టార్చర్ చేయట్లేరు, అంటే మన మనసుతో ఆడుకుంటున్నారు. ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడు రేపు ఎల్లుండి అనుకుంటే ఎలక్షన్స్ ఉన్నప్పుడల్లా బాగా పబ్లిసిటీ చేస్తున్నారు. అవి అయిపోగానే చల్లబడ్డట్టు మళ్ళీ గమ్మున కూర్చుంటున్నారు. ఇదే పని వాళ్ళకి 24 గంటలు. సో రాకపోతే రాకపోయింది, వస్తే వచ్చింది అన్నట్టయితే వదిలేసి కూర్చోండి. కాకపోతే ఇక వచ్చిన అప్డేట్ మొత్తం తెలుసుకుంటూ ఉండాలి, వస్తుందేమో అన్న ఒక ఆశ, మనిషి ఆశా జీవులం కదా మనం. సో తప్పదు అనమాట. ఇదే చెప్తున్నాను అంతే, వస్తుందో రాదో అన్న సెన్స్లోనే ఉండిపో, తర్వాత బాధపడాల్సి వస్తుందేమో అని నా ఫీలింగ్. ఇది ఓన్లీ నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. నా మాటలకి ఎవరైనా నొచ్చుకొని ఉంటే క్షమించండి. Thank you.